హాయ్ అండి, చికెను లైట్గా ఫ్రై చేసుకొని తింటున్నామండి. ఈరోజైతే మాకు ఎప్పుడైనా మా అబ్బాయి జిమ్కి వెళ్ళేటప్పుడు ఇలా ఎక్కువగా వంద గ్రాములు డైలీ వంద గ్రాములు చేసుకొని తినేవాడు. నేనైతే నెయ్యి వేసుకోలేదు. మా అబ్బాయి ఎప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటాడు. నేను పాల మిగడ వేసాను. శుభ్రంగా బోన్లెస్ అయితే తీసుకున్నాను చికెను. అది వేసేసి కొద్దిగా చిటికెడు సాల్టు, చిటికెడు మిరియాల పొడి వేసి కలుపుతూ మధ్య మధ్యలో వేపుకోవాలి. మూత పెట్టి చక్కగా కుక్ అయిపోతుంది. మనకి ఫుల్గా డీప్ ఫ్రై లాగా అవసరం లేదు, కానీ లైట్గా మనకి పీస్ అనేది ఉడికితే సరిపోతుంది. మనకి బాడీకి కావాల్సిన ప్రోటీన్ అంతా కూడా వచ్చేస్తుంది. డైలీ ఒక వంద గ్రాములు తీసుకుంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, లేదంటే డైట్ చేసే వాళ్ళే కానివ్వండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండి, నిన్న ఉగాది కదా, చాలామంది ఇక్కడ ఉగాదికి మనకి పాన అది ఉగాది పచ్చడి కానివ్వండి, బొబ్బట్లు కానివ్వండి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. కానీ మా దగ్గర అయితే నాన్ వెజ్ పండుగ అండి. మాకు చిన్నప్పుడైతే పొలంలోనే ఏరు ఉంటుంది కదా, ఎడ్లకి నాగలు కట్టి ఆ ఏరు కడిగి పూజ చేయడం అనేది ఉగాది రోజు ఆనవాయితీ. అప్పుడు ఏట కూడా కోసుకుంటారు. అట్లానే ఎక్కువగా నాన్ వెజ్ పండగని మా దగ్గర ఇది ఉంటుంది. కానీ ఇక్కడ మన తెలంగాణలోని నాన్ వెజ్ అంటే ఈరోజు మేము వండము, తినకూడదు ఎవరన్నారు అంటారు. అందుకని నేనైతే నిన్న ఏమీ వండుకోలేదు. మా మనవరాలు సండేలా లేదు సండేలా లేదు అనేది, అందుకనే ఈరోజు తెచ్చి అయితే వండేసాను. తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. ఇలా ఫ్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఒకటిదే తినేస్తూ ఉంటాము. ఇదేది రైస్తో పెట్టుకోము. ఇలా ఎక్కువగా మా అబ్బాయి జిమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇలా చేసుకుని తింటాడు. టేస్ట్ బాగుందని మేము కూడా అలాగే చేసుకుంటూ ఒకటిదే తినేస్తూ ఉంటాము. చూసారు కదా, పీస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్టు. ఓ చిటికెడు మిరియాల పొడి, చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మనం డైలీ జిమ్ము వాకింగు చేసుకుంటే, జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్ళొచ్చు, ఎక్సర్సైజ్ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు. కంటిన్యూ ఒక హాబీలా పెట్టుకుంటే ఎవరికి కూడా ఒళ్ళు రాదు, అనారోగ్యాలు కూడా రావు. ఆరోగ్యంగా, యాక్టివ్గా, ఎనర్జీగా ఉండొచ్చు. ఓకేనా, బాయ్ అండి.
హాయ్ అండి, పచ్చి మసాలా వేసుకొని చికెన్ కర్రీ చేస్తున్నా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, సాజీరా, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చీలు నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఆ పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలి.
ఒక రెండు గంటల ముందే చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి ఒక రెండు గంటల ముందు మూత పెట్టి సైడ్ పెట్టుకొని ఇప్పుడు వండుతున్నాను. చాలా బాగుంటుంది, అలా వండి చూడండి. మిక్సీ గిన్నెలో లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, అట్లానే కొద్ది ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండు కొబ్బరి, కరివేపాకు, ఒక టమాటో వేసుకున్నాను. వాటర్ పోసుకుంటూ చాలా మెత్తగా రుబ్బుకుంటే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. చాలామంది ఆవాలు వేస్తే చేదు వస్తుంది అనుకుంటారు, ఏమీ చేదు రాదండి, చాలా చాలా బాగుంటుంది. పచ్చి మసాలాకి మెయిన్ ఆవాలు, జీలకర్ర, ధనియాలే చాలా రుచిని అనేది ఇస్తుంది. చికెన్ బాగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు వేపుకొని ఈ రుబ్బుకున్న పచ్చి మసాలా అంతా కూడా వేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఆ మసాలా చక్కగా చికెన్కి పట్టేటట్టు కలుపుతూ మూత పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ గిన్నె కడిగి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా పోసుకోవచ్చు. నేను రాగి పిండి దోశల పైకి అయితే చేస్తున్నాను. రాగి దోశలు ఎలా చేసుకోవాలనేది మార్నింగ్ ఒక వీడియో పెట్టాను, ఎవరికైనా కావాలనిపిస్తే చూసి చేసుకోండి. రాగి దోశలు నైట్ టైం తిన్నా, డే టైం తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. మేమైతే నైటు రాగి పిండి దోశలే తింటున్నాము, చాలా బాగుంటుందండి టేస్టు. చూసారు కదా, రెండు మూడు సార్లు కలుపుకొని మూత పెట్టుకొని కొత్తిమీర ఉంటే వేసుకోండి. స్టవ్ బంద్ చేసి కింద దించేసి రాగి దోశలతో చక్కటి కమ్మటి చికెన్ కర్రీ వేసుకొని తింటే ఒక్క దోశ తినేవాళ్ళు ఐదు దోశలు అయితే తినేస్తారండి. ఇక కడుపు పట్టే వరకు కూడా ఆపకుండా తింటారు. అంత సాఫ్ట్గా, అంత టేస్టీగా చికెన్ కర్రీతో చాలా చాలా బాగుంది. ఒకటి తినేవాళ్ళు చెప్తున్నా కదా, కడుపు ఫుల్ అయ్యే వరకు తింటారు, అంత బాగున్నాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు రాగి దోశలు. మార్నింగ్ వీడియో పెట్టాను, ట్రై చేయండి.